Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెంలో రాష్ట్ర స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే కూననేని సాంబశివరావు ప్రారంభించారు. ఈ పోటీలో రాష్ట్ర వ్యాప్తంగా 400 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయి సీనియర్ షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు విజయవంతం కావాలని జిల్లా కలెక్టర్ ఆకాంక్షించారు.
20 or 30 top players.
Thank you, sir. Thank you very much.
I'm not present here as a, I would say not as a district collector. I am here as a person who loves sports. So, sports అంటే స్పోర్ట్స్లో తేడా ఓన్లీ పోడియం పైన ఉంటుంది, ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో. And otherwise there is no other position among sports persons. So everybody comes and competes and goes home. So I think that ఇది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇక్కడ ఏర్పాటు అవుతుంది. And I'm very proud of this district. అసలు ఇక్కడ రావడం నా అదృష్టం అని నేను అనుకుంటున్నాను, because I have received that support. అంటే నేను కాలేజ్లో ఉన్నప్పుడు మాస్టర్స్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసేది నా coach actually his name is Dinesh Rawat. So ఆయన 40 ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు కూడా ఎంత రిపిటేషన్స్ చేసేది, అసలు వామిటింగ్ వచ్చేదాకా రన్నింగ్ చేసేది. అది చూసుకొని స్ఫూర్తితో అసలు మేము సిగ్గుపడి మేము ట్రైనింగ్ చేసేది. బట్ మా మాస్టర్స్ ఉన్న కోచ్ ఇంత ట్రైనింగ్ చేస్తున్నారంటే మేము అసలు ఏ ఎక్స్క్యూజ్ ఇవ్వాలి? సో అట్లాంటిది ఆదర్శంగా I'm not present here as a
Sudhakar Reddy గారు మంచి క్రీడాకారుడు. ఆయన అర్ధ వయసులోనే ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
B Gangadhar Rao.
ఆయన ప్రేరణతో ఇటువంటి అనేకం జరగాలి. ఆయన తద్వారా సుధాకర్ రెడ్డి గారి పేరు చిరస్థాయిగా ఉండే విధంగా ఆయన పేరుతో, ఆయన ప్రేరణతో ఇటువంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా మన త్రిష కూడా గుర్తు చేసుకోవాలి. మన అమ్మాయి, మన జిల్లా అమ్మాయి, world player of trophy, player of match, ఆ విధంగా ప్రపంచ క్రికెట్ వరల్డ్ కప్లో రెండుసార్లు గెలవడంలో కీలక పాత్ర వహించి కంటిన్యూస్గా ఈసారి వైటల్ రోల్ ప్లే చేసింది. అలాగే మన సీఎం కప్కి సంబంధించి కూడా మన జిల్లా నుంచి వెళ్ళిన టీం సీఎం కప్ గెలిచి రావడం కూడా జరిగింది అథ్లెటిక్స్ లో. సుధాకర్ రెడ్డి గారు మంచి క్రీడాకారుడు.